N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news Vizianagaram. డోలి మోత మృత్యుఘోష, వైకాపా పాలనలో దుస్థితి. జనసేన నేత గరాన అయ్యలు. వైకాపా పాలనలో అభివృద్ధి ఏ స్థాయిలో ఉందో ఈ సంఘటన నిదర్శనమని జనసేన నేత గరాన అయ్యలు ఎద్దేవా చేశారు. కనీస సౌకర్యాలు లేక రవాణా వ్యవస్థ కల్పించకపోవటం వల్ల గిరిజనుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్కోట సమీపాన మూలబొడ్డవర దగ్గర జరిగిన గిరిజనుల మృతులతో ఆయన గురువారం మీడియాతో మాట్లాడుతూ గిరిజన ప్రాణాలతో రాజకీయాలు చేయవద్దని హితవు పలికారు. ఇకపై ఇలాంటి సంఘటనలు జరగకూడదని, గిరిజనులకు క్షమాపణ కోరాలని, వెంటనే పరిస్థితులు తీర్చిదిద్దాలని కోరారు.
నమస్కారం, నేను మీ గరాన అయ్యలు విజయనగరం నుంచి మాట్లాడుతున్నాను. మరి వైసీపీ నాయకులందరూ కూడా మేము ఎంత అభివృద్ధి చేస్తున్నాం అంత అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి చెప్పుకొని వస్తున్నారు. మరి ఎంత అభివృద్ధి చేస్తున్నాం అనేది ఇగో ఈ పేపర్ మీరు ఇక్కడ చూస్తే మీకు తెలుస్తూ ఉంది. గతంలో మరి ఒక ఒకే కుటుంబానికి చెందిన ఒక ఒక చిన్నారి చిన్నబాలుడు ఆరో తారీ ఆరో తారీఖున చనిపోవడం జరిగింది. మొన్న మొన్నే ఆ అబ్బాయి తాలూకా తల్లి కూడా చనిపోవడం జరిగింది. వీళ్ళని అక్కడి నుంచి అంటే హాస్పిటల్ నుంచి వాళ్ళ ఏరియాకి తీసుకుని వెళ్ళడానికి వాళ్ళు డోలీ వాడవలసి వచ్చింది. రోడ్లు లేవు, సరైన వసతులు లేవు, ఆసుపత్రి లేదు. అక్కడి నుంచి కొండ మీద నుంచి ఆసుపత్రికి తీసుకొని రావడానికి అదొక పెద్ద శ్రమ. పోనీ ఇదేదో ఈ పేపర్లో ఎవరో వేశారని అనుకుంటే ఇదే సాక్షి పేపర్, ఇది మీ పేపరే. ఈ మీ పేపర్లో కూడా ఇక్కడ కిందన వేయడం జరిగింది, చూడండి సరిగ్గాను. అంటే అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసామని చెప్పేసి నాయకులు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు కదా, సిగ్గు అనిపించడం లేదా? మీ పేపర్ కూడా మీరు చూడరా? సిగ్గు అనిపించడం లేదా? వాళ్ళకి వాళ్ళ కోసం మీరు ఏం చేస్తున్నారు? మరి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు అక్కడ? నేను ఎమ్మెల్యేగా ఉన్నానని చెప్పి చెప్పుకొని గతంలో నేను ఓట్లు అడుక్కొని తిరిగి మొత్తానికి ఎలాగోకలా గెలుపొందిన తర్వాత వాళ్ళకి నువ్వేం చేసావని చెప్పేసి మేము ఈరోజు అడుగుతున్నాం. కనీసం రోడ్లు కూడా ఇవ్వలేని మనిషివి నువ్వు, కనీసం ఆసుపత్రి కూడా కట్టించలేని. అంతేకాకుండా విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు, వైసీపీ నాయకులు అందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు సాధికారత, బీసీ సాధికారత అది ఇది అని చెప్పి తిరుగుతున్నారే, ఇవేనా మీరు చేస్తున్నవి? ఎవరికి వాళ్ళకి కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన అసలు చాలా ఇంపార్టెంట్ వస్తువులు అయినటువంటి ఏవైతే రోడ్లు అవసరమో, అలాగే రో ఆసుపత్రి అవసరమో, ఒక స్కూల్ అవసరమో, ఇవన్నీ తిలోదాలు వీళ్ళ వీటన్నిటికీ తిలోదాలు ఇచ్చేసి మీరు అక్కడ ఏదో మైనింగ్ చేసుకోవడానికి బాక్సైట్ తవ్వకాలు వీటి మీద పడుతున్నారు తప్పించి అక్కడ ఉన్నటువంటి ఆ ఎస్కోట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏజెన్సీల మీద మీరు ఏం దృష్టి పెట్టారని చెప్పేసి ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము మిమ్మల్ని అడుగుతున్నాము. ఇకనైనా సరే వాళ్ళ ప్రాణాలతోటి రాజకీయం చేయకుండా వాళ్ళకి ఎంతో కొంత మేలు చేసే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి మేము ఈరోజు అడుగుతున్నాము. ఇలాంటి కా ఇలాంటి ఏదైతే ఈ మృతులు వీరిని డోలీలో తీసుకుని వెళ్ళడాలు లేదా బళ్ళు మీద తీసుకుని వెళ్ళడాలు ఏదైతే ఉన్నాయో అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకున్నదనేసి విషయం తెలియజేస్తున్నాము. ఇంకొకసారి రిపీట్ అయితే మాత్రం దీని మీద తీవ్రంగా మేము స్పందిస్తాము జనసేన పార్టీ తరఫున అని చెప్పేసి హెచ్చరిస్తూ, మీకు దగ్గరలో రోజులు దగ్గర పడ్డాయి దగ్గర పడ్డాయి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా జనసేన తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. కాబట్టి ఇకనైనా సరే మీ తప్పులు తెలుసుకొని క్షమాపణ కోరండి వాళ్ళ ఇంటికి వెళ్ళి అని చెప్పేసి మేము మేము అడుగుతూ జై జనసేన, జై టీడీపీ.